Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో బీన్స్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ చపాతీలోకి తిన్నా రైస్లోకి తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఈ బీన్స్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ కర్రీ కోసం ముందుగా బీన్స్ని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో వాటర్ పోసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. అలాగే వీటిని పక్కన పెట్టుకొని పావు కేజీ టమాటాలు, ఒక పెద్ద ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. వాటిని కూడా పక్కన పెట్టుకొని కర్రీకి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ అయ్యాక ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై చేసుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని రెండు నిమిషాలు మీడియం హీట్లో కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కట్ చేసుకున్న బీన్స్ని కూడా వేసుకోవాలి. బీన్స్ వేసుకున్నాక మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోతాయండి. ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. రెండు స్పూన్ల శనగపిండిని కూడా వేసుకోవాలి. శనగపిండిని వేసుకుంటే మనకి గ్రేవీ చిక్కగా వచ్చి కర్రీ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే యూజ్ చేయండి. దీనిని ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. గ్రేవీ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి రెండు నిమిషాలైనా కుక్ చేసుకోవాలి. చూసారుగా మనకి గ్రేవీ ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవాలి. అంతేనండి, కమ్మగా ఉండే బీన్స్ రెడీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.